దేవుని చేత ఏర్పరచబడిన సేవకుడు, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి రాజు, సమూయేలు ప్రవక్త ద్వారా అభిషేకించబడిన రాజు, దేవుని యొక్క హృదయానుసారుడు. అవునంటారా? రోజుకి మూడు సార్లు ప్రార్థన చేస్తాడు, ఏడు సార్లు స్తుతి చేస్తాడు, ఆరాధన చేసుకుంటాడు, పాటలు పాడతాడు. ఇలాంటి వ్యక్తి జీవితంలో, ఇలాంటి వ్యక్తి రాజుగా ఉన్న కాలంలో ఏం కలిగిందంట అంటే, శ్రమలు శోధనలు మన జీవితంలోనికి రావటానికి ఆస్కారం ఉందంటారా లేదంటారా? ఉంది. అది ఏ విధంగానైనా రావచ్చు. ఒక నిజమైన భక్తి పరుని జీవితంలోనే ఎలాగ వచ్చిందో ఈరోజు ధ్యానం చేద్దాం. ఆయన కాలం ఎలా ఉంది అంటే, ఆయన రాజుగా ఉన్నప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి. సౌలు చనిపోయాడు, బాగానే ఉంది. రాజుగా అభిషేకించబడ్డాడు, సింహాసనాన్ని అధిష్ఠించాడు. అందరూ ఏమనుకుంటారు? పరిపాలన అంతా కూడా క్షేమంగా ఉండాలి, సమాధానంగా ఉండాలని ఏ ముఖ్యమంత్రి అయినా కను అనుకుంటారు, ఎవరైనా కానీ అదే అనుకుంటారు. ఇలాగే అనుకుంటున్న కాలంలో కరువు వచ్చిందంట. ఏమొచ్చింది చెప్పండి? ఒక సమస్య వచ్చింది, ఒక శోధన వచ్చింది, ఒక శ్రమ వచ్చింది. భక్తి పరుని జీవితంలోనే, భక్తిపరుడు రాజుగా ఉన్న సమయం అందే. ఆలోచన చేస్తే ఎక్కడ కరువు వచ్చింది? దేవుడు చేసినటువంటి వాగ్దానము చేసిన భూమిలో. ఏంటంట? Famine in the promised land. అది దేవుడు చేసిన వాగ్దానం. ఆ వాగ్దానం ఏంటి తెలుసా? మీకు ఈ దేశాన్ని ఇవ్వబోతున్నాను, ఈ దేశంలో మీరందరూ నివసిస్తారు, అది కూడా పాలు తేనెలు ప్రవహించే దేశంలో. ఏంటంట? పాలు తేనెలు ప్రవహించే దేశంలో కరువు వచ్చింది. హల్లెలూయా. కరువు రావడం సహజమే, కానీ సమస్య రావడము సహజమే, శోధన కలగటము సహజమే, మన జీవితాల్లో శ్రమలు రావటము సహజమే. కానీ దావీదు దీన్ని ఎదర్ ఎలా ఎదుర్కొన్నాడు అనేది ఈరోజు మనం నేర్చుకుందాం. ఎందుకు అంటే ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనది. Abraham జీవితంలోనికి ఒక సమయమందు కనాను దేశంలోనే దేవుడు పంపించిన స్థలంలోనే కరువు వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడంటే ఐగుప్తుకి వెళ్ళిపోతాడు. ఎక్కడికి? ఐగుప్తుకి వెళ్ళిపోతాడు. తర్వాత నయోమి ఏం చేసిందో మీకు తెలుసు. బెత్లెహేంలో కరువు వచ్చినందుకు మోయాబు దేశానికి వెళ్ళిపోయి తన జీవితం అంతా నాశనం చేసుకుని రిక్తురాలిగా మార్చబడింది. అలా మనం ఆలోచన చేసే ఇస్త ఇస్సాకు కూడా కరువు కాలమందు గెరారు ప్రాంతంలోనికి వెళ్ళిపోతాడు. యోబు జీవితంలో కూడా ఒక శోధన, ఒక శ్రమ కలిగినప్పుడు ఏమంటాడు అంటే, దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అంటాడు. బాగానే ఉంది. కానీ వీళ్ళందరికీ భిన్నంగా దావీదు జీవితంలో ఒక గుణాన్ని కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఆ కరువుకి తెలుసో లేదో ఇక్కడ దావీదు ఉన్నాడని ఆ గ్రామంలో దేవునికి తెలిసే మన జీవితంలో కొన్ని శ్రమలు శోధనలు వస్తూనే ఉంటాయి.
బాగానే ఉంది. మూడు సంవత్సరాలు కరువు కలిగింది. దావీదు ఏం చేస్తున్నాడంటే వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళి మనవి చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, విచారణ చేస్తున్నాడు. ఇది ఎందుకు కలిగింది? నాతో చెప్పండి, ఇది ఎందుకు వచ్చింది? అందరూ అనుకోవచ్చు, దావీదు లాంటి భక్తునికే మూడు సంవత్సరాలు కరువు విడవకుండా కలిగిన తర్వాత వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ఏంటంట? మీరు ఆలోచన చేయడానికి ప్రయత్నించండి. ఏంటి అంటే మొదటి సంవత్సరం కరువు వచ్చింది, ఏమనుకుంటాడు జనాలుగా? ముఖ్యమంత్రి ఏమనుకుంటాడు? ముఖ్యమంత్రి కానీ ప్రధానమైన స్థానంలో ఏదో సమస్య దేనివల్ల వచ్చింది, ఏ తప్పిదం జరిగిందో తెలియదు. ఏమనుకుంటారు జన జనరల్గా కరువు వచ్చింది ఒక ప్రాంతంలో అంటే సరిగ్గా పండలేదు, ఆకాశంలో వర్షాలు కురవలేదు ఈ సంవత్సరం, రైతులకి సరిగ్గా పంట లేదు, అంతే అనుకుంటారా? ఒక సమస్య మన జీవితంలోకి వచ్చినప్పుడు అది ఎందుకు వచ్చిందో మనకి మొదటి సంవత్సరం తెలియదు. అది ఎందుకు కలిగింది అనే గమనించడం కానీ ఆలోచన చేయటం కానీ మనం చెయ్యం, ఎంత మాత్రం చెయ్యం. అలాగే దావీదు కూడా ఎందుకు ఎందుకు అని ఆలోచన చేస్తున్నాడు. రెండో సంవత్సరం అంట మరింతగా ఆ సమస్య ముదిరిపోయింది, ఆ కరువు మరింతగా ముదిరిపోయింది. మూడో సంవత్సరం మరింతగా మరింతగా అది విస్తరిస్తుంది. ఇంకా లాభం లేదని చెప్పేసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు సమాధానం ఇచ్చాడు. ఏంటంట? ప్రార్థన చేస్తే దేవుడు సమాధానం ఇచ్చాడు. నేను అంటున్నాను, దావీదు జీవితంలో ఉన్న గొప్ప లక్షణం ఏంటి అంటే దేవుని దగ్గరికి వెళ్ళి విచారణ చేయటం. ఇది ఎందుకు కలిగింది ప్రభువా, ఈ కరువు రావడానికి గల కారణం ఏంటి అని అడిగేవాళ్ళు, ఈ సమస్య నా జీవితంలోనికి ఎందుకు వచ్చింది అని అడిగేవాళ్ళు చాలా చాలా తక్కువ. చాలామంది ప్రార్థన చేస్తారు కానీ ఇది ఎందుకు వచ్చింది ప్రభువా అని విచారణ చేసేవాళ్ళు దేవుని మందిరాల్లో ఎవరు ఉండట్లేదు. ఏంటంట? వై ఈ కరువు ఈ దేశం మీదకి రావడానికి గల కారణం ఏంటి? ఈ సమస్య నా కుటుంబంలో బాధించడానికి గల కారణం ఏంటి? ఈ శ్రమలు ఈ శోధనలు మా కుటుంబాన్ని దర్శించడానికి గల కారణం ఏంటి అని ఎవరైనా ప్రార్థన చేస్తారా మీలో? ఎప్పుడైనా సరే ఆలోచించేయండి. Abraham కూడా కరువు వచ్చినప్పుడు ఐగుప్తును చూశాడు. మనం కూడా అలానే చూస్తాం. మన చుట్టుపక్కల ఉన్న ఏ పరిస్థితులు అయితే ఈ సమస్యలోంచి బయటికి మనల్ని నడిపిస్తాయో చుట్టూ ఉన్న మనుషుల చుట్టూ చూస్తూ ఉంటాం. దేవుని దగ్గరికి రావడానికి మాత్రం చాలా చాలా సమయం పట్టుద్ది. హల్లెలూయా. యోబుకు కూడా తెలియదు ఇది ఎందుకు నా జీవితంలోనికి వచ్చిందో. తెలుసంటారా? తెలియదు. కానీ దేవుణ్ణి అడిగితే చెప్తాడంట. ఏంటంట? పక్క వారికి చెప్పండి, దేవుణ్ణి అడిగితే చెప్తాడంట అని. ఏం చేయాలి? మొట్టమొదటిగా శ్రమ కలిగినా, శోధన కలిగినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా ఏం చేయాలి? దేవుని సన్నిధికి వచ్చి దేవుని అడగటం నేర్చుకోవాలి, ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. ప్రార్థన కూడా మనం ఎలా చేస్తాము చెప్పాలి. ప్రార్థన మనం అందరం ఎలా చేస్తూ ఉంటాం? శోధన కలిగినప్పుడు ఎందుకు వచ్చిందో ఒక్కరు కూడా అడగరు నాకు తెలిసి. మీలో ఒక్కరు కూడా ఇది నా జీవితంలోనికి ఎందుకు ప్రవేశించింది అని అడిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి.
ఒక్కరెత్తారు. సహజం, ఎవ్వరు కూడా దీని నుంచి తప్పించు ప్రభువా, తప్పించు ప్రభువా అని ప్రార్థన చేస్తారు. కానీ ఇది ఎందుకు నా జీవితంలోనికి ప్రవేశించింది అని విచారణ చేసే వాళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉన్నారు. హల్లెలూయా. కానీ దావీదు అలా కాదు. మూడు సంవత్సరాలు విడవకుండా కరువు కలిగిన తర్వాత వెంటనే దేవుని సన్నిధానానికి వెళ్ళి యెహోవాతో మనవి చేశారంట. చూడండి అక్కడ ఒకసారి చూద్దాం,
అందుకు యెహోవా ఇలాగు సెలవిచ్చెను.
మళ్ళా చదువుదాం, మొదటి నుంచి చదువుదాం.
దావీదు కాలమున మూడు సంవత్సరములు విడవకుండా విడవ కరువు కలుగు దావీదు యెహోవాతో మనవి చేసెను.
దావీదు కాలమున మూడు సంవత్సరాలు విడవకుండా కరువు కలగగా దావీదు యెహోవాతో మనవి చేస్తాను. నేను ఒక మాట చెప్పి ముందుకు వెళ్తా. ఒకవేళ ఆ కరువు వచ్చిన ప్రాంతంలో దావీదు లేకపోతే ఏం జరిగేది చెప్పండి? చెప్పాలి, ఇది మీరు తెలుసుకోవాలి. ఒకవేళ ఆ కరువు వచ్చిన ప్రాంతంలో దావీదు కనుక లేకపోతే, దావీదు రా దావీదు రాజుగా లేకపోతే ఏం జరిగేదంటారు? మూడు సంవత్సరాలు కాదు కదా, దానికి సొల్యూషన్ వచ్చేంత వరకు కూడా కొనసాగుతూనే ఉంటుంది. నా దేవుడు మీ కుటుంబంలో ఒక దావీదుగా మీరు ఉండాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. సమాధానపరచువారు అంటే అదే దాని అర్థం. మనం సమాధానాన్ని భూమి మీదకు తీసుకురావడానికి మన వంతు ప్రయత్నం మనం చేయాలి. ఇది దేనివల్ల కలిగింది ప్రభువా, ఈ సమస్యకు సమాధానం ఏంటి అని ప్రభు దగ్గర కనిపెట్టుకోవాలి. హల్లెలూయా. అలా చేసేవారు చాలా చాలా తక్కువ ఉంటారు. కాకపోతే దేవునికి తెలుసు, దావీదు జీవితంలో ఈ సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా నా దగ్గరికి వస్తారు, ఈ సమస్యకు సమాధానం నేను తెలియపరుస్తానని దేవునికి తెలిసే ఆ కరువుని అనుమతించాడంట. సరే చూద్దాం, ముందుకు చదవండి. అసలు ఎందుకు వచ్చింది అని అడగగానే ప్రభు సెలవిస్తున్నాడు. చూడండి ఒకసారి ఆ మాట.
అందుకు యెహోవా ఎలాగూ సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెను గనుక అతనిని బట్టియు నరహంతకులగు అతని ఇంటి వారిని బట్టియు శిక్షగా ఈ కరువు కలిగెను.
సరే చూడండి, నాకు వెళ్ళి చూడండి. అందరూ మనోడికి వచ్చిన కష్టానికి కారణము మనోనికి తెలియదు, తనకి తెలియదు. మనం జనరల్గా ఏమనుకుంటాం, ఇతని కష్టానికి కారణం ఎవరు చెప్పాలి, మాట్లాడలే మీరు. ఒకవేళ ఇతని కష్టానికి కారణం ఎవరవుతారు? మొట్టమొదటిగా ఎవరవుతారు? ఇతనే అవుతారా లేదా? ఇతను ఇతను అవుతాడంటారా? లేదు. ఇది తెలియట్లే మీకు, అందుకనే ఇవాళ చెప్పాలనుకుంటున్నాను. మనం అనుకుంటాము మనం చేసిన పనులు మాత్రమే, మన కర్మఫలము మాత్రమే మనం అనుభవిస్తామని అనుకుంటాం. మీకు విషయం తెలుసా? పరిశుద్ధుడు, దేవుని హృదయానుసారుడు దావీదు రాజుగా ఉన్నప్పుడు ఏముండాలి? క్షేమం ఉండాలి. కానీ అక్కడ కింద వ్రాయబడిన వచనం ఏంటి తెలుసా? సౌలు చేసిన తప్పును బట్టి, ఎవరు చేశారంట సౌలు చెప్పు? ముందున్న రాజు చేసిన తప్పును బట్టి ఎవరి జీవితంలో కష్టం వచ్చింది? ఈ వ్యక్తి జీవితంలో. ఇతను దావీదు అనుకుందాం, ఇతను సౌలు అనుకుందాం, కొంచెంసేపు అనుకుందామా? ఇప్పుడు మనోడు రాజుగా ఉన్నాడు, కాకపోతే ఏమొచ్చిందంట? కరువు వచ్చింది. కరువుకి కారణం మొదటిగా ఏమెత్తుకున్నాడంటే, ఎందుకు వచ్చింది ప్రభు, నా జీవితంలో ఏదైనా తప్పిదం ఉందా, నేనేమైనా తప్పు చేశానా అని మంచివాడు, యథార్థపరుడు దేవుని సన్నిధానానికి వచ్చి వెతుకుతాడు. అంతవరకు మనకు తెలుసు.
అలా వెతుకుతాడని తెలిసే దావీదుకి సమాధానం ఇస్తున్నాడు. ఇది నీ వల్ల వచ్చింది కాదురా అబ్బాయి, ఎవరి వల్ల వచ్చిందంట? సౌలు గిబియోనులను హతము చేయటం వల్ల వచ్చింది అని సెలవిస్తున్నాడు. మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు ఈ వ్యక్తి వలన ఇతను కష్టాలు అనుభవిస్తాడా? మూడు సంవత్సరాల కరువు అంటే ఇతను ఒక్కడే అనుభవించాడా? ఇతని రాజుగా ఉన్న ప్రజలందరూ అనుభవించారు. అవునంటారా కాదంటారా? అవునంటారు కాదంటారా? అంటే ఒక వ్యక్తి వలన ఒక దేశమంతా ఏమవుద్ది చెప్పండి? ఒక వ్యక్తి వలన ఒక దేశం అంతా ఏం జరుగుతుంది? ఏ సమస్యలోకైనా వెళ్ళొచ్చు, ఏ శోధనలోకైనా వెళ్ళొచ్చు, ఏ కష్టం గుండా అయినా వెళ్ళొచ్చు. దేశంలోనైనా రాష్ట్రంలోనైనా కుటుంబాల్లోనైనా దావీదు లాంటి వాడు ఖచ్చితంగా ఉండాలి. దావీదు లాంటి వాడే సమాధానపరుచువాడు. ఏ కష్టం కలిగినా కానీ దేవుని యొక్క సమాధానాన్ని భూమి మీదకు దించగలిగిన వారు ఎవరైనా ఉన్నారంటే వారు దేవుని పిల్లలే. హల్లెలూయా. ఈ పలానా సమస్య దేశంలో పీడిస్తుంది, ఈ రాష్ట్రంలో ఈ సమస్య ఉంది, ఎవరు ప్రార్థన చేస్తున్నారు మీలో? ఆలోచించేయండి. దావీదు ఎక్కడికి వెళ్ళాడు? మొట్టమొదటిగా దేవుని సన్నిధానానికి వెళ్ళాడు. మనమందరము కూడా దేవుని సన్నిధానానికి వెళ్ళేవారంగా ఉండాలి. మనలో చాలామంది ఈ ప్రార్థన చేయటం నేర్చుకోండి. ఇది దేని వలన జరిగింది, ఈ కష్టం నా జీవితంలో ప్రవేశించడానికి గల కారణం ఏంటి, ఆ మూలాన్ని తెలుసుకోవాలి. హల్లెలూయా.